Hello viewers, welcome to Anr News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆధునికత వైపు వెళుతూ ఉంటే భారతదేశం మాత్రం మధ్యరాతి యుగాల వైపు వెళ్తూ ఉన్నది అనడానికి చాలా ప్రత్యక్ష నిదర్శనాలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కుల వివక్ష మీద ఎన్ని పోరాటాలు జరిగినాయి, ఎన్ని ఉద్యమాలు జరిగినాయి, ఎంత మనం నేర్చుకున్నాం ఆ ఉద్యమాల నుంచి, ఎంత స్ఫూర్తిని పొందాలి, ఎంత ఆధునిక యుగం వైపు మనం అడుగులు వేయాలి, ఆధునికత వైపు మనం అడుగులు వేయాలని చెప్పి చదువు లోపట చెప్పే ప్రయత్నం చేస్తలేరు. ఇంకా ఆ ఆభిజాత్యానికి సంబంధించినటువంటి ఆ ఆచారాల సాంప్రదాయాల పేరుతోటి కుల వివక్ష ఇంకా గ్రామాల లోపట ఇంకా అట్లే ఉన్నది. నివురు కప్పిన నిప్పు లెక్క బయటకు కనబడతలేదు. ఏదో ఒక రోజు అది బద్దలవుతుంది. ఎందుకంటే ఈరోజు ఇంత వ్యవస్థలో కూడా ఈ స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటిపోయినాక కూడా ఇన్ని హక్కులు వచ్చిన తర్వాత కూడా సమానత్వం గురించి మాట్లాడుతా అంటే కూడా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలానికి సంబంధించినటువంటి Gurazala అనే గ్రామం లోపట ఒక దళిత కుర్రాడు ఏం చేసినంటే బుడ్డన్న అనేటటువంటి ఒక వ్యక్తి ఒక సంవత్సరం కిందట ఒక అమ్మాయి మహేశ్వరి అని చెప్పి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని ఈయన దళితుడు, బుడ్డన్న అనేటటువంటి వ్యక్తి దళిత సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కోపంతో కుట్ర పెట్టుకొని కక్షపూరితమైనటువంటి పరువు హత్యం చేసిర్రు బుడ్డన్నను చాలా దారుణంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం లోపల అదే రోజున హత్య చేసింది ఆ సామాజిక వర్గాన్ని, బీసీ సామాజిక వర్గానికి ఆ అమ్మాయికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు. దాని మీద ఎటువంటి విచారణ లేదు, వాళ్ళకి శిక్ష పడిందో కూడా లేదో తెలియదు. ఆ హత్య చేసిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గొడవలు పెట్టుకున్నా ఏది పెట్టుకున్నప్పటికీ కూడా అక్కడ ఎట్లాంటి పరిస్థితి తీసుకొని వచ్చిరంటే, ఎట్లాగూ మహేశ్వరి అనే అమ్మాయిని ఏ దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకున్నది కాబట్టి కుల వివక్ష చూపించి ఆ పిచ్చితోటి, ఆ కుల పిచ్చితోటి ఆ వ్యక్తిని చంపేసి, ఆ యువకుని చంపేసి ఈ రోజు వరకు కూడా ఆ గ్రామము లోపట దళిత సామాజిక వర్గాన్ని ఊర్లోనికి రానివ్వకపోవడము, వాళ్ళను వాళ్ళతో వాళ్ళని వాళ్ళ పట్ల వివక్షతో ప్రవర్తించడము, అత్యంత దారుణంగా వ్యవసాయ కూలీలుగా వాళ్ళు పనిచేసుకుంటూ జీవనం కొనసాగించేటటువంటి వ్యక్తులు వాళ్ళు ఆ పనుల్లోకి రానివ్వకుండా చేయటము, వాళ్ళ ఉపాధిని ధ్వంసం చేయడము, వాళ్ళ మీద పూర్తిగా బహిష్కరించినట్టుగా ఊరు నుంచి వెలేసినట్టుగా ప్రవర్తించడము, మా ఇండ్ల ముందు నుంచి మీరు నడవద్దని చెప్పి చెప్పడము, కులం పేరుతోటి దూషించడము, ఇట్లా గుళ్ళోకి రానివ్వకపోవడము, రకరకాలుగా వాళ్ళని వివక్ష గురి చేస్తూ ఉంటే పోలీస్ స్టేషన్ల వాళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినప్పటికి కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు ఎవరు. ఈ తతంగం అంతా ఎప్పుడో పది సంవత్సరాల కిందట ఇరవై సంవత్సరాల కిందట జరిగింది కాదు. గత సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా ఆ గ్రామంలో ఈ విధంగానే అక్కడ ఉన్నటువంటి బీసీ కులాలు అగ్రవర్ణాలు ప్రవర్తిస్తూ ఉంటే ఎవ్వరు కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి. అది ఇంతవరకు కూడా ఒక ప్రధాన మీడియా వాళ్ళ గోడు వెలబోసుకుంటే ఈరోజు అది వార్త లోపల వచ్చి కనీసం దాని మీద ఎటువంటి రెస్పాండ్ కూడా లేదు. ఇక చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దళితులల్లా పుట్టదలుచుకుంటా ఎవరన్నా పుట్టాలని చెప్పని అనుకుంటారా అని చెప్పి డైరెక్ట్ అన్నటువంటి వ్యక్తి కారం చేడులో ఏం చేసిరో వాళ్ళందరూ కూడా తెలుసు. వాళ్ళు ఎట్లా రియాక్ట్ కారు కాబట్టి మానవ హక్కుల కమిషన్ అన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ అన్న, అరే జాతీయ కమిషన్ అన్న రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇంత దారుణమైనటువంటి దారుణాలు జరుగుతా అంటే ఖచ్చితంగా అంబేద్కరిస్టులు, మరి బీఎస్పీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, ambedkar వాదులం అని చెప్పి భుజాలు తడుపుకునేటటువంటి వ్యక్తులు, ఉద్యమాలకు విద్యార్థులను దూరం చేసేటటువంటి, ఆ ప్రజలను దూరం చేసేటటువంటి దుర్మార్గులు ఎక్కడ పోయినరు మీరంతా? ఏడపోయి ఎండ్ల ఏ సొరకల దాక్కున్నారు మీరంతా? ఇది ఇట్లాంటి ఒక దారుణమైనటువంటి పరిస్థితి అక్కడ జరుగుతూ ఉంటే, ఆ తతంగం జరుగుతూ ఉంటే, ఒక మనిషిని హత్య చేశారు కదా, హత్య చేసినప్పుడు ఆ ముచ్చట బయటికి రానివ్వలే, రానివ్వకపోయినప్పుడు మరి అక్కడికి పోయి ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉన్నది కదా. ఏం చేసిర్రు? షో ఆఫ్ చేస్తున్నారా అంబేద్కరిస్టులు అందరు కలిసి? కేవలం పాటలకు మాటలకేనా? వీటి గురించి మాట్లాడరా? వీటి గురించి వాయిస్ ఇవ్వరా? అంత దుర్మార్గంగా ఎమ్మిగనూరు ప్రాంతంలో గురజాడ Gurazala అనే గ్రామంలో అంత దారుణంగా వ్యవహరిస్తూ ఉంటే ఎందుకు ప్రశ్నించట్లేదు? పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? మోచేతి నీళ్ళు తాగుతారా అక్కడ ఉన్నటువంటి బీసీ వర్గ ఆ హత్య చేసిన వాళ్ళ మోచే మోచేతి నీళ్ళు తాగుతారా అక్కడ? వీళ్ళ కుల వివక్ష చూపించాల్సిందే అని చెప్పి మాట్లాడ అనుకుంటా ఉన్నారా మనసులోపట? ఎందుకు మీరు ఎస్సీ ఎస్టీ కే అట్రాసిటీ కేసు ఎందుకు పెడతలేరు? మీరు ఇంత దారుణంగా ప్రవర్తించినప్పుడు, ఇంత దారుణంగా వాళ్ళను వివక్ష గురి చేసినప్పుడు, ఇంత ఇంత దారుణంగా వాళ్ళను అవమానించినప్పుడు పోలీసులు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? అంటే మేము పంచాయతీకి పిలిపించినాము, వాళ్ళు వస్తలేరు వీళ్ళు వస్తారు, తన్ని తీసుకురావాలి. దళితులను అయితే కొడతావు, స్టేషన్ వేసి చంపుతారా? చంపేసారు కదా హైదరాబాద్లో. అంతకుముందు telangana బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరియమ్మ అనే వ్యక్తిని, దళిత మహిళను పోలీస్ స్టేషన్లో వేసి చావబా చంపేసారు కదా. వాళ్ళని కూడా తన్ని తీసుకురావాలి కదా. గాడిద కొడుకులారా, ఇప్పటికే మీరు ఒక హత్య చేసిండ్రు, ఈరోజు మళ్ళీ వివక్ష చూపెడతారా అని చెప్పి లాఠీలు బతుకపోయి పోయి ఉతకాలి కదా వాళ్ళను, తన్ని తీసుకురావాలి కదా అక్కడికి. పంచాయతీలో కూర్చుండబెట్టి మేము చెప్పినట్టు వినాలే, పిచ్చి పిచ్చి నకరాలు చేస్తే మాత్రం తీసుకుపోయి లోపడేస్తామని చెప్పి చెప్పాలి కదా. భారత రాజ్యాంగం ప్రకారము కుల వివక్ష, సామాజిక వివక్ష అనేది చట్ట ప్రకారం నేరమా కాదా? ఆ చట్టాన్ని అమలు చేయవలసినటువంటి బాధ్యత, కర్తవ్యం మీకు ఉన్నాయా లేవా? ఎవరకు రక్షక భటులు మీరు? భక్షించేటోళ్ళక రక్షక భటులు మీరు? సామాజిక వివక్షను తుడిచేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. ఎవరి బాధ్యత ఎవరు నెరవేరుస్తారు? ఎవ్వరు కూడా ఒక దాన్ని అక్కడ అంత దారుణం జరుగుతా అంటే ప్రభుత్వాలు రియాక్ట్ కాకపోవడం ఏమిటి? ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తూ ఉన్నాయి? దళిత పోరాటాలు చేస్తామని చెప్పుకునేటటువంటి వ్యక్తులు ఏం చేస్తూ ఉన్నారు? ఈ రోజుల్లో పట్ల వెలివేత ఏందండి? ఈ రోజుల్లో పట్ల బహిష్కరణ ఏంది? గ్రామ బహిష్కరణ ఏంది దళితులను? ఆ పేరు మీద నేమ్ ఆఫ్ dalit. ఇదా ఇలాంటి దారుణాలు సహించేది లేదు. కష్టం ఖచ్చితంగా దీనికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఎండగడతాం. ముఖ్యంగా పోలీసులు పోలీసులు చట్టం మా చేతులు కట్టేసినాయి, మేము చెప్తే వింటలేరు, ఈ సాకులద్దు, లాఠీలు దెబ్బలు మీరు ఆర్డర్ ఇచ్చుడుతోటే కొట్టుడు వీలవుతుంది మీకు, థర్డ్ డిగ్రీ చేసుడు మీకు వీలవుతుంది, అరెస్టులు చేసుడు వీలవుతుంది అనామకుల్ని, అమాయకుల్ని.
ఈరోజు కాస్త పరపతి పేరు పది మంది ఎంబడి ఉండేటోళ్ళను శిక్షించడానికి, వాళ్ళ మీద కేసులు పెట్టడానికి మాత్రం మీకు వీలు కాదు. అప్పుడు మీకే అడ్డత్తాయి అన్ని. అదే సామాజికంగా నిమ్న వర్గాలను మాత్రం తన్నడానికి, చంపడానికి కూడా మీ మీకేం అడ్రావు, నిజానికి కూడా అడ్రావు. ఖచ్చితంగా పోరాటం చేస్తాం, ఇలాంటి సామాజిక వివక్షను వ్యతిరేకించుతాం. డెఫినెట్గా వాళ్ళ తరపున మేము మాట్లాడతాం, వాయిస్ ఇస్తాం. ఇది వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు ఆ గ్రామ ప్రజలకి, వాళ్ళు కూడా గ్రామంలో వాళ్ళు కూడా సమాన భాగము హక్కు కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా వాళ్ళ తరపున ఖచ్చితంగా పోరాటం చేయవలసినటువంటి బాధ్యత. మేము ఉద్యమకారులము, మేము రాజకీయంగా మేము వాళ్ళని మీదికి తీసుకొచ్చే వాళ్ళమని చెప్పి ఆ పేరు మీద పబ్బం గడుపుకునేటటువంటి ప్రతి నాయకుడికి ఈ బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా ఆ బాధ్యత నెరవేర్చాలి. దేక్కుంట ఓర్రి పాక్కుంట ఓర్రి మొత్తానికైతే పోన్రి అక్కడ ఉన్నటువంటి dhalithula ఆ అవమానాల పట్ల, అక్కడ జరిగినటువంటి వివక్ష పట్ల మీరు మాట్లాడవలసినటువంటి ఒక కనీస నైతికమైనటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఖచ్చితంగా మీరు పోవాలి. చూస్తూనే ఉండండి Anr News Updates, ప్రతి క్షణం ప్రజాపక్షం. Thank you.